నా పేరు కరుణాకర్ యాదవ్, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మరియు జై భీమ్ రావ్ భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. నాపై ఆధారాలు లేనటువంటి ఆరోపణలు, అంటే బేస్లెస్ అలిగేషన్ చేస్తూ దళిత సైన్యం దందా నడుపుతున్న ఒక బ్లాక్ మెయిలర్ గాలిపోతుల సుదర్శన్ గారు, అతను ఆరోపణలో భాగంగా ఏం చెప్పారంటే, కేతవరం గ్రామం చాపడ మండలానికి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రొద్దుటూరు సంబంధించిన వ్యక్తి చాపడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఎలా చేస్తాడనేది ఇది మొదటి క్వశ్చన్. దానికి నేను సమాధానం చెబుతూ, కేతవరం గ్రామం అనేది వాళ్ళ అబ్బల కాలం నుంచి ఉన్న గ్రామము, అది పుట్టి పెరిగింది అక్కడే, తన యొక్క ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే, 2024 సంవత్సరంలో ఓటు వేసింది కూడా అక్కడే, ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే, వారి పొలాలు ఉండేది కూడా అక్కడే, వారి నివాసం ఉండేది కూడా అక్కడే. ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు. తన జీవనోపాధి రీత్యా పొద్దుటూరు ఒక పట్టణం కాబట్టి రావడము పోవడము జరుగుతూ ఉంటుంది. ఫోన్పే చూసుకోలేదు. 6వ తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చాము, డబ్బులు అడిగారు. పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్లో రికార్డు అయింది 10,000 డబ్బులు అడిగేది. ఆ రికార్డు బయట తీయాలనేసి నేను ఇందు మూలంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దాంట్లో 10,000 డబ్బులు అడగకపోతే నా ముక్కుకు నేను నేలకు రాస్తా. 10,000 రూపాయలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్న సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సీసీ ఫుటేజ్ను తీసుకుని దాంట్లో ఉన్నటువంటి యొక్క సన్నివేశాన్ని పూర్తిగా అతను చూడాల్సిన బాధ్యత ఉంది. 6వ తారీఖు మేము ఫిర్యాదు చేసినాము, డబ్బులు ఇవ్వలేదనే నెపంతో కేసును రిజిస్టర్ చేయలే. 7వ తారీఖున 7 గంటలకు మేము ఫోన్పే ద్వారా అతను 10,000 అడిగితే 5,000 ఫోన్పే ద్వారా వేయడం జరిగింది. 7వ తారీఖు అమౌంట్ పడిన తర్వాత 8వ తారీఖు కేసు రిజిస్టర్ జరిగింది. ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం కావాలనేసి నేను అడుగుతున్నా. దళితుడు కాబట్టి ఇతను కక్ష కట్టినాడు అనేసి, అంటే యూపీఐ ద్వారా, ఫోన్పే ద్వారా, ఆన్లైన్ ద్వారా లంచాలు, అవినీతి, అక్రమాలు, అరాచకాలు, అసహ్య కార్యక్రమాలు మీరు ఏం చేసినా చూస్తూ ఊరుకుండాలి. మేము ప్రశ్నిస్తే నువ్వు దళితులకు వ్యతిరేకి అంటే మీరు ఏం చేసినా చూస్తూ ఉండడమే ఇచ్చేయాల, అంటే ప్రశ్నించకూడదు అనడానికి ఇది ఒక నిదర్శనము. అంటే ఉన్నతాధికారులు ఈ విషయం పైన విచారణ చేయమని అధికారులకు ఆదేశిస్తే నన్ను ఫోన్పే ద్వారా వేసినటువంటి లంచము, అతను లంచం అడగలేదని తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలంట. ఇవ్వకపోతే నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను బెదిరిస్తారు. నేను హైకోర్టు న్యాయస్థానం ద్వారా జిల్లా కలెక్టర్ గారిని 3 కేసులలో ముద్దాయి చేసినాను. 3 కేసులలో నేను జిల్లా కలెక్టర్ను నేను పార్టీగా చేసినాను. జిల్లా ఉన్నతాధికారిని నేను సపోర్ట్ చేస్తాను. తర్వాత పోలీస్ స్టేషన్ విషయానికి వస్తే, పోలీస్ స్టేషన్లో స్టేషన్ పోతేనే హోంగార్డ్ దగ్గర నుంచి సీఐ స్థాయిలో ఉంటారు, ఆ పై స్థాయి ర్యాంక్ అబవ్ వాళ్ళు ఉండరు. అక్కడ న్యాయమైన అన్యాయమైన పోలీస్ స్టేషన్ జరుగుతుంది. ఎస్పీ గారు వచ్చాడా ఎస్ఐ గారి డ్యూటీ చేయరు కదా, డీజీపీ గారు వచ్చి ఎస్ఐ గారు డ్యూటీ చేయరు కదా. న్యాయం చేస్తే దేవుడు అంటారు ఆఫీసర్లను, న్యాయం చేయకపోతే విలేకరులను, లాయర్లను, నాలాంటి వాళ్ళను, ప్రజా సంఘాలను కలుస్తారు, కామన్ అది.
అక్కడ తప్పు చేసినా ప్రశ్నిస్తాం, నువ్వు తప్పు చేసినావని. ఉన్నతాధికారులు పొగుడతావంటే మరి అదే నేను ఉన్నతాధికారులు పొగిడేవాడినైతే కృష్ణంరాజు నాయక్ సీఐ గారు అనే అక్యూజ్డ్ అనే పర్సన్ నేను చేసినప్పుడు అట్టాడు బాబూజీ ఎస్పీ గారు పార్టీని చేసినాను, ఘట్టమనేని శ్రీనివాసును అప్పుడు డీజీగా ఉన్నప్పుడు అతను పార్టీని చేసినాను, డీజీపీ నేను పార్టీ చేసినాను, హోమ్ మినిస్టర్ నేను పార్టీ చేసినాను, సీఐ గారిని పార్టీ చేసినాను. మరి ఆ రోజు మీరంతా ఎక్కడ పోయినారు అనేసి నేను మూలంగా నేను చెప్తున్నాను. కింది స్థాయిలో తప్పు చేస్తే పై స్థాయిలో మనం ప్రశ్నిస్తామని చెప్పండి ఒకసారి. నేను తప్పు చేస్తే మా ఇబ్బంది ఏమైనా తిడతారా మీరు? కాబట్టి ప్రెస్ మీట్ పెట్టే విధానం కూడా మీకు తెలియదు, మాట్లాడేది కూడా మీకు తెలియదు అని చెప్పి ఇందు మూలంగా నేను చెప్తా ఉన్నాను. తర్వాత ఇంకా కరుణాకర్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేసి, నేను ఇద్దరు పిల్లలను నేను తీసుకొచ్చి ప్రమాణం చేస్తా, నేను బ్లాక్మెయిల్ చేసినట్టుగా నువ్వు బ్లాక్మెయిల్ చేసిన అనడానికి నా దగ్గర ఆడియో వీడియో డబ్బులు తీసుకునేది, నువ్వు డబ్బులు ఎంచుకునేది మొత్తం నా దగ్గర ఉంది. నీ చిట్టా ఒక స్థలం విషయంలో నువ్వు ఎవరిని ఎస్ఐలకు సీఎలకు నువ్వు మ్యానిపులేట్ చేస్తావా? ఆ ఆడియోలో కూడా ఉంది. అయితే ఇక్కడ నేను ఈరోజు ఆడియో వీడియోను నేను టెలికాస్ట్ చేయాలనుకున్నాను. అయితే కొంతమంది నా శ్రేయోభిలాషులు, నా యొక్క అడ్వకేట్లు ఏం చెప్పారంటే, వీడియోను యొక్క టెలికాస్ట్ చేయడం వలన ఎవిడెన్స్ కొద్దిగా ఇదవుతుంది కాబట్టి ఉన్నతాధికారులకు నువ్వు సీల్డ్ కవర్లు ఇవ్వండి, మనం వేసే కేసు పైన ఆ కేసులు అటాచ్ చేద్దామని చెప్పారు. కాబట్టి నేను వాళ్ళకి ఇస్తాను. మీకు ఎవరైనా నేను చూపిమంటే నీకు ప్రత్యక్షంగా చూపిస్తాను, అందరికీ చూపిస్తాను. దీన్ని షేర్ చేయలేను, ఎందుకంటే ఎవిడెన్స్ ఇక్కడ మనకి ఎంక్వైరీలో మనకు ఇబ్బంది ఉంది కాబట్టి. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనారిటీలకు నేను వ్యతిరేకి అంట నిన్న ప్రెస్ మీట్లో. నేనే కులము? నన్ను ఓసీ అనేసి నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావా? ఓసీ అనేసి మీరేం సర్టిఫికేట్ ఇస్తున్నారు నాకేమన్నా? దీన్ని మేము ఖండిస్తున్నాం. నేను 2024 పొద్దుటూరు అసెంబ్లీ నేను కంటెస్ట్ చేస్తే జై భీమరావు భారత్ పార్టీ దళిత పార్టీ తరఫున నేను పోటీ చేసిన వ్యక్తి. నేను నా దగ్గర ఉండేటువంటి 90% దళితులే నా దగ్గర ఉంటారు. సుప్రీంకోర్టు గైడ్లైన్ చెప్పింది, దళితులు అనేసి మీకే మీరు ఎందుకు కించపరుచుకుంటున్నారు అని, ఎందుకు మీకే మీరు దళితులు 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 మీరు చెప్తూ ఉన్నారు. ఇదే పొద్దుటూరు విలేకరులు ఫోన్ చేస్తారు, ఎస్సీ కేసు పెడతాం బెదిరిస్తారు, విలేకరులు బెదిరించరు, ప్రజా సంఘాలు బెదిరించరు. వాడి కరపత్రం పెట్టుకుండేది సభలు అనేసి, అధికారులు చుట్టూ పోయేది, మాకు సభలు ఉన్నాయి చందా ఇవ్వనని చెప్పేది. అధికారులు మొత్తుకుంటున్నారండి, నాకే చెప్పారు ఎంతోమంది అధికారులు, పీడిస్తున్నారు సార్ మమ్మల్ని. ఒక కరపత్రం తెచ్చారు, సభలు అంటారు, డబ్బులు తీసుకుపోతారు అనేసి చెప్తున్నా మీకు. ఇందు మూలకంగా నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నా పైన కొన్ని సంబంధించిన సోషల్ మీడియా మాధ్యమాల్లో కొన్ని తప్పుడు కథనాలు వచ్చిన దానిపైన నేను లీగల్ నోటీస్ కూడా నేను ఇవ్వబోతున్నాను.